ఆస్ట్రేలియాలో తీవ్ర నీటి ఎద్దడి దీనికి కారణం. ఒంటెలు అధికంగా నీళ్లు తాగేస్తున్నాయని ఆ దేశ అధికారులు ఆరోపిస్తున్నారు. అందుకే ఒంటెలను చంపేయాలని ఆ దేశ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఆ దేశ అధికారులు హెలికాప్టర్లలో గాలిస్తూ కంటికి కనిపించిన ఒంటెను చంపేస్తున్నారు. నిజానికి గత కొన్ని రోజులుగా ఆస్ట్రేలియాలోని పగటి ఉష్ణోగ్రతలు తీవ్ర స్థాయిలో మండిపోతున్నాయి. వేసవి ఉష్ణోగ్రతల కారణంగా కార్చిచ్చు చెలరేగింది. ఈ కార్చిచ్చు వేలాది కిలోమీటర్ల మేర వ్యాపించడంతో లక్షల మంది నిరాశ నిరాశ్రయులయ్యారు. అలాగే కోట్ల సంఖ్యలో జంతువులు సజీవ దహనమయ్యాయి. మరోవైపు ఆస్ట్రేలియాను తీవ్ర నీటి కరువు వేధిస్తోంది. ఈ నేపథ్యంలో ఒంటెల కారణంగా దీనికి మరింత కటకట ఏర్పడుతుందనే నేపథ్యంలో వేల సంఖ్యలో ఒంటెలను వధించాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలో అధికారులు హెలికాప్టర్లో తిరుగుతూ పెద్ద సంఖ్యలో ఒంటెలను చంపేస్తున్నారు. ఇప్పటివరకు ఐదు రోజుల్లో ఐదు వేలకు పైగా ఒంటెలను సంహరించారు. మంచి మాటలు, మంచి విషయాలు మన మంచి మిత్రులకి షేర్ చేద్దాం.